Hello everyone, welcome back to our channel Jayakumari KNC. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? సో ఈరోజు రెసిపీ వచ్చేసి healthy and tasty breakfast ragi bun dosa ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇది చాలా బాగుంటుంది. సో మరి వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. మరి దీని ప్రాసెస్ చూద్దాం. దీనికోసం ఒక గిన్నె తీసుకుని దాంట్లోకి ఒక కప్పు రాగి పిండి వేసుకోవాలి. అలాగే ఒక కప్పు బొంబాయి రవ్వ, సూజీ రవ్వ వేసుకోవాలి. ఒక కప్పు రవ్వకి ఒక కప్పు రాగిపిండి తీసుకోవాలి. సో రెండు ఈక్వల్గా ఉండాలన్నమాట. దీంట్లో ముప్పావు కప్పు పెరుగు వేసుకోవాలి. దీంట్లో ఒక కప్పు వాటర్ వేసేసి చక్కగా కలిపి పెట్టుకోవాలి. మొత్తం పిండి అలాగే రవ్వ ఈ విధంగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకొని ఒక 10 మినిట్స్ దీన్ని పక్కకు పెట్టేయాలి. పిండి నానే లోపల 2 క్యారెట్లు, 2 పచ్చిమిర్చి, ఒక ఆనియను, అలాగే కొద్దిగా కొత్తిమీర ఇవన్నీ కూడా తీసుకొని వీటిని సన్నగా కట్ చేసుకోవాలి. ఈ బందోసలోకి ఇవన్నీ సన్నగా కట్ చేసి వేసుకుంటే బాగుంటుంది. సో క్యారెట్ని ఈ విధంగా తురుము పెట్టుకోవాలి. ఇప్పుడు పిండి నానిన తర్వాత చూస్తారు కదా, ఈ విధంగా గట్టిగా ఉంది. ఇప్పుడు దీన్ని మనం ఒకసారి మిక్సీలో జస్ట్ అలా ఒక్క రౌండ్ వేసుకుంటే సరిపోతుంది. కొంచెం వాటర్ యాడ్ చేసి దోశ బ్యాటర్ లాగా దీన్ని కలుపుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా వేసుకుంటే సరిపోతుంది. ఇది ఇప్పుడు గిన్నెలోకి వేసేసుకొని దీంట్లోకి మనం ముందుగా తురుము పెట్టుకున్న క్యారెట్, అలాగే పచ్చిమిర్చి, ఆనియన్, కొత్తిమీర ఇవన్నీ కూడా వేసేసుకోవాలి. దీంట్లోకి కావాలంటే కాస్త జీలకర్ర కూడా వేసుకోవచ్చు, నేను వేయలేదు. సో ఇవన్నీ ఈ విధంగా కలిపి పెట్టేసుకోవాలి. చూసారు కదా, పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. ఈ మాత్రం లూజ్ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి చిటికెడు బేకింగ్ సోడా, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు బందోస్ వేసుకోవడానికి సరిపడా చిన్న మూకుడిని తీసుకొని స్టవ్ పైన పెట్టుకొని దాంట్లో ఫస్ట్గా కొంచెం అయితే ఆయిల్ వేసుకోవాలి. ఎందుకంటే ఇది నాన్ స్టిక్ ప్యాన్ కాదు, సో మరి అతుక్కుపోతుంది అని చెప్పి నేను ఒక 2 స్పూన్లు అయితే ఆయిల్ వేసాను. తర్వాత దీంట్లోకి ఒక గరిటె పిండి తీసుకొని వేసేయాలి. దాన్ని కలపకూడదు ఇంకా. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి కుక్ అవనివ్వాలి. చూడండి, ఒక పక్కన కుక్ అయింది కదా, ఇప్పుడు రెండో పక్కకి టర్న్ చేసుకోవాలి. ఇటువైపు కూడా కుక్ అవనివ్వాలన్నమాట. చూడండి, మనకి బందోస రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకా ఆయిల్ వేయనవసరం లేదు. నెక్స్ట్ దోశ కూడా వేసేసుకోవచ్చు. చూడండి, నేను ఆయిల్ వేయకపోయినా కూడా నెక్స్ట్ అది మంచిగా అతుక్కోకుండా నీట్గా వచ్చేస్తుంది అనమాట.
ఒకవేళ మనకి ఇంట్లో ఇలాంటి చిన్న మూకుడులు కనుక లేకపోతే మనం తాలింపు వేసుకోవడానికి కూడా వస్తాయి కదా చిన్న చిన్నవి ఇట్లా గిన్నెల్లాగా, దాంట్లో కూడా వేసుకోవచ్చు అనమాట. దాంట్లో ఇంకా పర్ఫెక్ట్గా వస్తుంది, ఎందుకంటే అది కొంచెం వెడల్పు తక్కువ ఉంటుంది కాబట్టి. సో రెండో దోశ కూడా మనకి రెడీ అయిపోయింది. నూనె లేకపోయినా కూడా చక్కగా వచ్చేసింది కదా. ఇలా అన్నీ కూడా వేసేసుకోవాలి. చూసారు కదండి, హెల్దీ అండ్ టేస్టీ బ్రేక్ఫాస్ట్ ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు మనము. మన రెగ్యులర్ బ్రేక్ఫాస్ట్ లిస్ట్లో దీన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చక్కగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. దీని టేస్ట్ వచ్చేసి మనకి ఊతప్పం ఉంటుంది కదా, దాని టేస్ట్లో అయితే ఉంటుంది. రాగి ఫ్లేవర్ కూడా మంచిగా మనకి తెలుస్తుంది, ఎందుకంటే పిండి రెండు కూడా ఈక్వల్గా వేసాం కాబట్టి. సో ఇది మన ఇష్టమైన చట్నీతో చక్కగా తినేయచ్చు. సూపర్ బ్రేక్ఫాస్ట్ కదా. సో మరి నచ్చితే మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి వీడియోనైతే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి లోపల చక్కగా ఫ్లఫీగా చక్కగా వచ్చేసింది. బన్ దోశ అంటే బన్ లాగానే ఉందన్నమాట. సో మరి వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thank you for watching.